Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అయితే ఇంకా ఈ రోజు మీ అందరితో పాటు సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ రోజు అయితే నేను ప్రియ ఇద్దరమే ఉన్నామన్నమాట ఇంట్లో అయితేను. హలో అందరికీ హాయ్ చెప్పు.
అందరికీ హాయ్ గైస్, అందరికీ నమస్కారం.
అందరూ ఎలా ఉన్నారు? ఓ very good. మా అమ్మాయి కూడా వచ్చేస్తుంది రోజు రోజుకి యూట్యూబ్ ఇదంతా. సో ఇంకా ఇద్దరమే ఉన్నామని ఎందుకన్నానంటే ఈరోజు వచ్చేసరికి సండే, ఇంకా మా వారు కొంచెం చిన్న పని ఉంటే కాణిపాకం వరకు వెళ్ళారు. అండ్ పెద్దమ్మాయి బాంధవ్య టెన్త్ కాబట్టి తనకైతే క్లాస్ ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు తనకైతే స్కూల్ ఉంటుంది. సో తననైతే పంపించాము. ఇంకా మే తనకి డాన్స్ క్లాస్ లేదనమాట ప్రియాకి, అందుకని చెప్పేసి ఇంకా మేమిద్దరం అయితే ఇంట్లో ఉన్నాము. అండ్ వాళ్ళైతే ఆఫ్టర్నూన్కి ఇద్దరు వచ్చేస్తారు. సో ఆ లోపల నేను వంట అంతా చేయాలి. అండ్ వంటకైతే ఇప్పుడు ఎగ్ చేస్తున్నాము, egg curry అలాగే రైస్ అనమాట. సో ప్రాసెస్ అయితే చూపిస్తాను. egg curry టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎలా చేస్తానో చూపిస్తాను. అండ్ అయితే మీరందరూ ఈరోజు సండే కదా, ఏం స్పెషల్ చేస్తారు సండే రోజు అని చెప్పేసి కామెంట్స్ షేర్ చేయండి. అలాగే మీరు సండేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి కూడా కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఈరోజు ఇంకా మా వారు లేరు కాబట్టి చికెన్ ఏమీ కూడా తీసుకురాలేదు. సో ఓన్లీ ఎగ్ అనమాట, ఇక్కడ షాప్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకొని చేసేసుకోవడమే. సో అది ఇంకా మార్నింగ్ పూజ అంతా కూడా మా వారు చేసేసి బయలుదేరారనమాట. ఇదిగోండి. అండ్ ఇంక ఇక్కడ బ్యాక్ సైడ్ పంచతంత్రం వస్తుంది చూసారా. మేము చిన్నప్పుడు నైన్ థర్టీకి వచ్చేదనమాట ఈటీవీలో పంచతంత్రం. అది చూడండి మాకు పొద్దుపోయేది కాదనమాట. సండే అంటే పంచతంత్రం సీరియల్ చూడాల్సిందే. మీలో ఎంతమంది పంచతంత్రం సీరియల్ చూసేవాళ్ళు కమెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే వెళ్ళి చకచకా వంట అయితే చేద్దాం. ఇంట్లో పనులు చేసుకుంటూ వంట అయితే కంప్లీట్ చేసేస్తాను అనమాట వాళ్ళు వచ్చే లోపల, ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. Thank you.
Shri Kanchikamakshi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you.
So ఇంకైతే చెప్పాను కదండి, ఆయన ఊరికైతే వెళ్ళారనమాట వర్క్ పైన. ఇంకా మేమిద్దరమే ఉన్నాం కాబట్టి సరే ఇంకా నేను ఇంకా మేము ముగ్గురం ఉంటామన్నమాట. పాప కూడా క్లాస్ నుండి రాగానే ఇంకా ఆ లోపల egg curry చేసి రైస్ అయితే పెట్టేద్దాము, రసం కూడా పెడదాం అనుకున్నా, బట్ అప్పటికే టైం అయిపోయి వచ్చేసింది అనమాట క్లాస్ నుండి తీసుకురావడానికి. ఇంక నేనే వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా చకచకా చేసేద్దామని చెప్పేసి ఆ egg curry అయితే ప్రిపేర్ చేసేసి రైస్ పెట్టేద్దామని ఇంకా చేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే egg curry అనేది మామూలుగా మనం బాయిల్ ఎగ్స్ ఉడికించుకొని ఎగ్స్ అనేది మనము ఆ ఎగ్ని సగం సగం కట్ చేసుకుని అయితే చేస్తూ ఉంటాం కదండి.
బట్ నేను ఈరోజు ఎగ్ కొట్టి వేసి డిఫరెంట్గా అయితే మీకు షేర్ చేస్తాను. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్, బట్ చేసే విధానంలో చేయాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఈజీగా మనం మామూలుగా egg curry ఎలాగైతే ప్రిపేర్ చేస్తామో అదేలాగే చేసేసుకోవడమే. సో దాని తర్వాత మనం ఎగ్ కొట్టి వేసేదే పెద్ద టాస్క్ అనమాట. మామూలుగా ఎగ్స్ అనేది కొట్టి వేసేసిన తర్వాత చెదిరిపోకుండా ఎలా అవి ఎగ్స్ లాగా రావాలి అన్నది నేను మీకు ఇక్కడ చూపిస్తాను వీడియోలో అయితే. సో ముందుగా ఈ egg curry కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ చూపించేస్తున్నానండి. సో ఒక నాలుగైదు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్న ఈ విధంగా అయితే, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, టొమాటోలు ఒక రెండు, ఇంక ఇక్కడ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో దాంట్లోకి ఒక ఆనియన్ కొంచెము, అలాగే కొంచెం టొమాటో ఇది కూడా మిక్స్ చేసి పేస్ట్ పట్టుకున్నాను అనమాట. బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఆనియన్స్ కూడా మనం ఎక్కువ వేసినాం కాబట్టి బాగా వేగాలి. అండ్ ఇంకా బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా కరివేపాకు, ఈ మూడు కూడా వేసేసి బాగా వేగించుకోవాలి. దాని తర్వాత సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోలు కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం మగ్గేదాకా కలుపుకోవాలి. టొమాటో తొందరగా మగ్గాలంటే కనుక కొంచెం పసుపు యాడ్ చేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. సో ఒక చిన్న టిప్ కూడానండి, ఇది అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం అనమాట. ఆనియన్స్ తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలి, టొమాటో తొందరగా మగ్గాలంటే కొంచెం అంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా చేసామంటే ఆనియన్ కానీ టొమాటో కానీ తొందరగా వేగిపోవడం మగ్గిపోవడం అవుతుంది. సో ఇంకా ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదు ఒక టొమాటో, ఒక ఆనియన్, అల్లము, తెల్లగడ్డ ఈ నాలుగు కూడా వేసి మిక్సీ పట్టి వేసుకోవచ్చు. నేను ఈ నాలుగు కూడా వేసుకున్నాను, బట్ ఎక్కువ క్వాంటిటీ కాదు, జస్ట్ ఒక హాఫ్ టొమాటో, ఒక హాఫ్ ఆనియన్ అనమాట, అంతే, ఇంకేం లేదు. ఇంకా అల్లము అలాగే వెల్లుల్లి ఇవైతే మిక్సీకి పట్టేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా పేస్ట్ చేసేసుకొని వేసుకున్నామంటే చికెన్లో కానీ ఎగ్ కర్రీలో కానీ కచ్చాపచ్చాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనం రోట్లో రుబ్బుకుంటే ఎలాగైతే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఇంకా అది కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ బాగా తేలిన తర్వాత అందులోకి వచ్చేసరికి ధనియాల పొడి ఒక స్పూను, కారం తగినంత, అలాగే గరం మసాలా ఈ మూడు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి అడుగు మాడకుండా. ఈ మసాలా అనేది పచ్చివాసన లేకుండా, ధనియాల పొడి స్మెల్ కానీ ఇలా ఏం లేకుండా బాగుంటుందన్నమాట ఒక రెండు నిమిషాలు వేయించుకోవడం వల్ల. సో ఇట్లా వేయించుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే వేసేసుకోవాలండి. నేనైతే ఇంక మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి కొంచెం గ్రేవీ లాగా పెట్టేస్తున్నా, మరీ ఎక్కువ వాటర్ వేయకుండా. సో మీరు తగినంత అయితే చేసుకోండి. అండ్ ఎక్కువ మంది ఉంటే ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని అయితే చేయండి. ఇంకింత వాటర్ అయితే వేసుకున్నాను కదా, ఇది బాగా ఉడికి ఇలా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. సో ఇట్లా బాగా ఉడుకుతున్న మసాలాలోకి వచ్చేసరికి ఎగ్స్ అయితే కొట్టి వేయాలండి. సో మనం ఈ ఎగ్స్ కొట్టి వేసే ముందు ఏం చేయాలంటే మంట అనేది సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మీడియము కాదు, హై కాదు, సిమ్లో పెట్టుకునే టోటల్గా. సో దాని తర్వాత అక్కడక్కడ గ్యాప్ చూసుకొని చూసుకొని ఒక ఎగ్గుకి ఒకటి టచ్ అవ్వకుండా మనం ఈ ఎగ్స్ అన్నీ కూడా కొట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. సో నాకు బాగా గుర్తుంది, ఇంతకు ముందంటే ఒక వన్ ఇయర్ ముందనుకుంటా. సో మా ఆడపడుచు ఇట్లా నేను చేసింది వీడియోలో చూసేసి, అంటే మా రిలేటివ్స్ కూడా మా ఆడపడుచులు వాళ్ళు చాలామంది మన వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారు. అట్లా మా ఆడపడుచు నేను ఈ egg curry చేస్తే బాగుంది చూడడానికి నచ్చిందని చెప్పేసి ట్రై చేశారంట. ట్రై చేస్తే ఎగ్స్ అన్నీ కూడా చెదిరిపోయింది, నాకు నువ్వు చేసిన విధంగా రాలేదని చెప్పేసి కాల్ చేసి చెప్పిందనమాట. మళ్ళీ చెప్పాను ఎలా చేయాలని చెప్పేసి. సో అట్లా ఈ ఎగ్స్ అన్నీ కూడా మనము సిమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే పెట్టేసేయాలి. దాని తర్వాత మళ్ళీ అవి కొంచెం గడ్డగట్టినట్టుగా అవుతుంది కదండి, అప్పుడు మనము హైలో పెట్టుకొని ఉడికించుకున్నామంటే మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండకూడదు అనమాట. మనం ఫిష్ కర్రీకి ఎలాగైతే ఫిష్ కలపకుండా పెట్టేస్తామో అదేలాగా వదిలేసి ఒక జస్ట్ ఊరికే అట్లా ఆ సైడ్స్లో అంతా అట్లా కలుపుకుంటూ వాటిని మెల్లగా తిరగేసుకున్నామంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను తర్వాత. సో చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే చూపిస్తాను చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేశాను. సో చూసారు కదా, ఈ ఎగ్స్ అన్నీ కూడా మనం వేసిన తర్వాత ఇట్లా ఊరికే గరిటెతోటి జస్ట్ అలా అనేసి వాటిని అట్లా తిరిగేసేసామంటే పైన కూడా మళ్ళీ ఉడికిపోతుంది అనమాట. సో ఇంకా లాస్ట్లో ఇంకొక టూ త్రీ మినిట్స్లో మనం స్టవ్ ఆపేసుకుంటాం అన్నప్పుడు కొంచెం కొత్తిమీర అనేది గార్నిష్ చేసేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది తినడానికి టేస్ట్ అయితే. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయింది. egg curry అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఎగ్ అనేది ఎక్కడ కూడా చెదిరిపోకుండా మనం ఎలాగైతే వేసామో అదేలాగా వచ్చింది. అండ్ కొంచెం కొంచెం చెదిరిపోయేది నార్మలే అది, బట్ అంత పర్ఫెక్ట్గా రాదు కానీ. సో ఇలా అయితే టేస్ట్ చేయండి, రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది, చపాతీ కానీ రైస్లో కానీ. నేనైతే ఇంకా egg curry ప్రిపేర్ చేసి రైస్ పెట్టేసరికి ట్వెల్వ్ ట్వంటీ అయిపోయింది. కరెక్ట్గా నేను స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, పది నిమిషాల్లో వెళ్ళాను. ఇంకా మా అమ్మాయి కూడా వెయిట్ చేస్తూ ఉన్నిందనమాట. సో ఇంకా తనని తీసుకొని నడుచుకుంటూ ఇంటికి వచ్చేసరికి ఇంకా నా పని అయిపోయింది. విపరీతమైన ఎండ, దానికంటే కూడా ఈ బ్యాగ్ ఉంది చూసారా, ఈ స్కూల్ బ్యాగ్ అయితే మా అమ్మాయి మామూలుగా నడిచెళ్తే ఎలా మోస్తుందో తెలియదు కానీ బైక్లో వెళ్ళిపోతుంది కాబట్టి రోజు ఈవినింగ్ మార్నింగ్ సరిపోతుంది. ఆ బ్యాగ్ నేను అక్కడ నుండి ఇక్కడికి వరకు ఎత్తుకొచ్చేసరికి నాకు వీపులో నొప్పి వచ్చేసి భుజం నొప్పి వచ్చేసింది. అంత వెయిట్ ఉన్నాయి వీళ్ళ బుక్స్ అయితే. అసలు ఇంకా ఇన్ని బుక్స్ ఎప్పుడు చదువుతారో ఎప్పుడు రాస్తారో అని అనిపిస్తుంది నాకైతేను. బాగా అలసిపోయాను, వచ్చి వాటర్ తాగితే కానీ నాకు సెట్ అవుట్ అవ్వలేదనమాట.
సో ఇంకా మా అమ్మాయి రాగానే ఆకలి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇంకా తనకైతే ఫుడ్ పెట్టించేసాను. ఇంకా నేను కూడా పెట్టుకుంటూ ఉన్నా తినడానికి. ఇంకా ప్రియా అయితే తినేసింది అనమాట. మేము స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేపాటికి తను తినేసింది. సో ఇంకా మేమిద్దరం అయితే తింటూ ఉన్నాం. చూసారు కదా egg curry ఎంత బాగుందో. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. బట్ ఎగ్ కొట్టి వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అలానే ఉంచేసి దాని తర్వాత మీరు మెల్లగా కలుపుకున్నారంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ చూస్తుంటేనే నోరూరిపోతుంది, మళ్ళీ ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా అనిపిస్తుంది నాకైతే. ఒకవేళ ఎక్కువ చికెన్ లైక్ చేయని వాళ్ళు, ఓన్లీ ఎగ్ మాత్రమే తినేవాళ్ళు ఇలా గనక ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనం బాయిల్ ఎగ్స్ వేస్ట్ చేస్తే అందులో మసాలా కూడా పెద్దగా పట్టదు ఎగ్గుకి. బట్ ఇట్లా కొట్టి వేస్ట్ చేశారంటే మాత్రం ఎగ్స్ అనేది చాలా బాగుంటుంది. అండ్ రైస్లో కలుపుకొని తిన్నా, చపాతీలో తిన్నా సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి నాకు తప్పకుండా. ఇంకా లంచ్ అయితే తినేసి ఇంకా పడుకునేసాను నేనైతే. పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా మా వారు కూడా లేరు కాబట్టి ఇంకా బాగా బోర్ కొడుతుందన్నమాట మాకు. నేనైతే ఇంకా పడుకునేసా కాసేపు. స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను కదా, బాగా టయర్డ్గా అనిపించింది. అంటే అంత దూరం నడుచుకొని వచ్చేసరికి అలవాటు లేకుండా మనం ఎక్కువ దూరం నడిచినా లేకపోతే వెయిట్ ఏదన్నా ఎత్తుకున్నా కొంచెం అట్లా నీరసం అనిపిస్తుంది కదా. నాకైతే కాళ్ళు చుట్టు చుట్టి కూర్చుందామా అనిపిస్తూనే ఉంటుందన్నమాట ఒక్కొక్కసారి ఎప్పుడైనా నీరసం అట్లా అనిపించినప్పుడు. సో ఇంకా ఎండలో వెళ్ళేసి వచ్చి గబగబా తినేసరికి కాసేపు పడుకుందామా అనిపించి పడుకొని నిద్రపోయాను. మళ్ళీ ఈవినింగ్ అనమాట ఇది. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే నేను స్టవ్ క్లీన్ చేసుకుంటూ ఉంటే మా చిన్నమ్మాయి వచ్చింది. అమ్మ నేను గిన్నెలు తోమిస్తానమ్మా, నీకు హెల్ప్ చేస్తానని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా తను గిన్నెలు తోముతూ ఉంటే ఇంకా వాళ్ళే చేస్తామన్నప్పుడు చేయనీలే నేర్చుకోనిలే అని చెప్పేసి నేను తనను వదిలాను అనమాట. గిన్నెలు తోమిస్తూ ఉంది, నేను ఇంకా స్టవ్ కడిగేస్తూ ఉన్నాను. ఇంకా పనులు ఉన్నాయి, ఒకరికొకరు చేసేసుకుందాం నాన్న డాడీ వచ్చే లోపల అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. పెద్దమ్మాయిని వీడియో తీవే పాప గిన్నెలు తోముతుందంటే నేను పాపను తీను నిన్ను మాత్రమే తీస్తాను, మళ్ళీ అందరూ పాపను పొగుడుతూ ఉంటారు హెల్ప్ చేస్తుంది నేను చేయలేదని చెప్పేసి అట్లా వాళ్ళిద్దరు గొడవ పడుకుంటూ ఉన్నారనమాట. అందుకు నేను అక్కడ నవ్వుతూ ఉన్నా, ఇట్లా కూడా ఉంటారా మీరిద్దరు, అందరికీ తెలుసులే మీరిద్దరు పనులు చేస్తారు హెల్ప్ చేస్తారు మమ్మీకి అని చెప్పి, ఎవరు ఏమనుకోరు మన సబ్స్క్రైబర్స్ అంతా మీ గురించే పొగుడుతూ ఉంటారని చెప్పి అక్కడ వాళ్ళకి చెప్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా కరెంటు పోయిందండి. కరెంటు పోయినా కూడా మా అమ్మాయి పాపం కడుగుతూనే ఉందన్నమాట గిన్నెలు. నేను మళ్ళీ కడుగుతానులే వదిలేనాను అంటే వద్దులేమా నేను చేసేస్తాను, మనమిద్దరం కలిసి వాకింగ్కి వెళ్దాము అని చెప్పేసి అనిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా అంటే సండే కదా ఇంట్లో ఫ్రీగా ఉన్నాం కాబట్టి బోర్ కొడుతుందమ్మా వాకింగ్కి వెళ్దాం నేను కూడా వస్తాను ఈరోజు అనింది. సర్లే చకచక ఇంట్లో పనులన్నీ చేసేసి వెళ్దామని చెప్పేసి అన్నాను. ఇంకా ఆలోపే కరెంటు పోయింది. మా అమ్మాయి ఇంకా గిన్నెలు తోముతూ ఉంది. ఇక్కడ పెద్దమ్మాయి వచ్చేసరికి బట్టలన్నీ కూడా సర్దుతూ ఉంది. అంటే ఉతికి పెట్టిన బట్టలు నేను ఇక్కడ పెట్టున్నాను అనమాట మడిచేసి. అంటే నేనే మడిచాను ఇవన్నీ, పాపనైతే ఇవన్నీ ఎత్తి పెట్టేసానన్న ఎక్కడికక్కడ సర్దేయని చెప్పాను అనమాట. మా అమ్మాయి పెద్దమ్మాయి బాంధవ్య అయితే నీట్గా చేస్తుందండి. తను ఇంట్రెస్ట్ పెట్టిందంటే మాత్రం ఏ పనైనా సరే చాలా బాగా చేస్తుంది. నీట్నెస్ ఎక్కువ అనమాట, నాకంటే ఎక్కువ నీట్గా చేస్తుంది. ఒకవేళ తనకి ఇంట్రెస్ట్ లేదంటే మాత్రము మనం ఎంత చెప్పినా తనైతే ఆ పనులు చేయదు అండ్ ఇంట్రెస్ట్గా కూడా చేయదనమాట.
సో నేను కూడా అంతేలేండి, ఏదైనా ఇంట్రెస్ట్ వచ్చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా చేసేస్తాను, లేదనుకుంటే లేజీగా ఉంటానన్నమాట. అట్లనే ఇంకా మా అమ్మాయి అయితే ఇవన్నీ నీట్గా ఎవరిది ఏది అని చెప్పి చూసి సర్దుతూ ఉంది. నేను ఇంకైతే స్టవ్ కడిగేసి ఇల్లంతా చెత్తలు ఊడ్చేసి ఇంకా బయట కూడా చెత్తలు ఊడుస్తూ ఉన్నా. కానీ ఫోర్ థర్టీనే టైం అప్పటికి. సో ఫోర్ థర్టీకి మంచిగా ఎండ కూడా వస్తుంది. మన ఇంటి ముందు వేప చెట్టు ఇంకా మందారం చెట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బాగా నీడగా ఉందన్నమాట. సో ఇంకా నీడ వచ్చేసింది, ఎండ కూడా లేదులే, కొంచెం తొందర తొందరగా చెత్తలు ఊడ్చేసి ఇంట్లో పనులన్నీ చేసేసామంటే పాపం బిడ్డ అడిగింది కదా వాకింగ్కి వస్తాను అని చెప్పేసి వెళ్దాంలే హ్యాపీగా అట్లా సరదాగా వెళ్దాము అని చెప్పేసి ఇంకా చకచక పనులు అవి కంప్లీట్ చేస్తూ ఉన్నాను. మా వారు వచ్చేసరికి ఈ పనులన్నీ చేసేసామనుకోండి రిలాక్స్గా కూర్చొని మాట్లాడుకోవచ్చు అనమాట. అక్కడ విశేషాలు ఇంకా మా అత్తయ్య గురించి ఇట్లా, అత్తయ్య గురించి అంటే మళ్ళీ తప్పుగా అనుకుంటారేమో, అక్కడ కబుర్లు అనమాట. సో అది ఇంకా తొందరలోనే కావిడి పండగ అయితే ఉందండి. పాప కావిడి కూడా ఎత్తుతుందనమాట చిన్నమ్మాయి ప్రియ. సో అప్పుడైతే మేము అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్తాం విలేజ్కి, అప్పుడు వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను, ఓకేనా. అండ్ మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి త్వరలోనే కొన్ని వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. కొంతమంది కొన్ని అంటూ ఉంటారు కదా, వాటి గురించి క్లారిటీ అయితే ఇంతకుముందు కూడా ఇచ్చాను, బట్ మళ్ళీ కూడా ఒకసారి క్లారిటీ ఇస్తాను, ఓకేనా. ఇంక నేను చెత్తలు చేసి డస్ట్బిన్ వేసేసి వచ్చేసరికి మా అమ్మాయి గిన్నెలు కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో రైట్ హ్యాండ్ పనిచేయలేదంట గిన్నెలు తోమి తోమి, అందుకని చెప్పి లెఫ్ట్ హ్యాండ్ తోటి క్లీన్ చేస్తుందనమాట షింక్ దగ్గర అంతా. సో అట్లా చేయకూడదు నాన్న, వాటర్ పట్టేసి మళ్ళీ దాంతో ఊడ్చామంటే నీట్గా వచ్చేస్తుందని చెప్పేసి అంటే పైన ఫిల్టర్లో నుంచి వేస్టేజ్ వాటర్ వస్తుంది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా దాంతో షింక్ కడిగేస్తుంది అనమాట మా అమ్మాయి. ఎంత తెలివో చూడండి. సో అట్లా ఇంకా తలా ఒక్కొక్క పని అయితే హెల్ప్ చేసుకుంటూ మేము ముగ్గురం కూడా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసామండి. దాని తర్వాత నేను కూడా స్నానం చేసేసుకుని ఈవినింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. అలాగే మల్లి మొగ్గలు కొంచెం ఉంటే ఇంకా మంచిగా ఆయిల్ పెట్టేసుకొని జడ వేసుకొని పువ్వులు అయితే పెట్టుకున్నాను. నేనైతే తలకి ఆయిల్ ఏమారకుండా పెడతానమాట. ఖచ్చితంగా వారంలో మూడు రోజులు ఆయిల్ అయితే పెట్టుకుంటాను. ఒకటి సండే రోజు పెట్టేసుకుంటాను, మళ్ళీ బుధవారం పెట్టుకుంటాను, మళ్ళీ సాటర్డే రోజు అట్లా కానీ ఫ్రైడే రోజు కానీ కొంచెం వీక్లీ టూ టైమ్స్ అనే ఖచ్చితంగా ఆయిల్ అనేది పెట్టుకుంటాను. సో ఇంకా మంచిగా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఆలోపు మా వారు కూడా వచ్చేసారనమాట ఊరు నుండి. ఇంకా రాగానే ఇక్కడ ఏమేమి తీసుకొచ్చారో మీకు చూపిస్తూ ఉన్నాను. సో అత్తయ్య అయితే వెళ్ళిన ప్రతిసారి ఖాళీగా అయితే పంపించరు, తోచింది అంటే ఇంట్లో ఏముంటే అది ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అలాగే ఇవి మా ఆయన కొనుక్కొచ్చారా మా అత్తయ్య ఇచ్చారా తెలియదు కానీ నేను అడగలేదన్నమాట ఈ చెనక్కాయలు ఎవరిచ్చారని. బట్ పచ్చి చెనక్కాయలు ఇవి కొనుక్కొచ్చి ఉంటారు మేబీ, అత్తయ్యకి అక్కడ దొరకవు కదా ఇప్పట్లో పచ్చి చెనక్కాయలు అయితే. ఇంకా అవి కొనుక్కొచ్చారని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఇంకా ఆలోపే ఒక పెద్ద కాయ కనిపించింది, అది ఎట్లయినా తినేద్దామని ఒలుస్తున్నాను కానీ అస్సలు రాలేదన్నమాట, గట్టిగా ఉంది. సరే అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకా ఏమేమి తీసుకొచ్చారో చూపిద్దామని చూపిస్తున్నా. పెద్ద పెద్ద గింజలు అనమాట, బాగున్నాయి తినడానికైతే. ఇంకా మ్యాంగోస్ కూడా ఇంటి దగ్గర నుండినే ఇచ్చి పంపించింది. సో చూసారు కదా, అంటి మామిడికాయలు అంటాం మేము, అవి ఒక రెండు ఉన్నాయి. ఇంకా నార్మల్ గుండు మామిడికాయ ఏదో అవి ఒకటి ఉంది.
రెండు అవి ఉన్నాయి, అరటి మామిడికాయ ఒకటి ఉందన్నమాట. సో ఇంకా వాటితో పాటు చెట్లలో కాసిన కనకాంబరం పువ్వులు, అలాగే కొబ్బరి నూనె ఇవి ఇచ్చి పంపించింది. మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, మేము టెంకాయలు అవి ఇంట్లో మిగిలితే అవన్నీ పూజకు పెట్టినవి అవన్నీ ఇచ్చి పంపిస్తూ ఉంటాము. అక్కడ మా అత్తయ్య ఆయిల్ రెడీ చేస్తూ ఉంటారని. సో ఇట్లా కొబ్బరి నూనె రెడీ చేసి అందరం ఇచ్చేస్తామన్నమాట. మా తోడుకోడళ్ళు మేము కొబ్బరికాయలు వేస్ట్ చేయకుండా దేవుడికి కొట్టినవి ఇచ్చినప్పుడు ఇట్లా ఆయిల్ రెడీ చేసి మా అందరికీ ఇస్తూ ఉంటుందన్నమాట మా అత్తయ్య. ఎంతైనా మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రము, అది కూడా సొంత ఊర్లో ఉంటే ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చేస్తుంటారనమాట మనకి హెల్ప్. సో అది తెలియకుండా తప్పుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, తెలియకుండా ఏది మాట్లాడకండి, ఓకేనా.